రెండు వేల ఇరవై ఐదులోని పార్లమెంట్లోని ఏ పార్టీకి ఎంతమంది ఎంపీలు ఉన్నారో ఒకసారి చూద్దాం. భాజపాకి రెండు వందల నలభై మంది, కాంగ్రెస్కి తొంభై తొమ్మిది, ఎస్పీకి ముప్పై ఏడు మంది, తృణమూల్ కాంగ్రెస్కి అంటే మమతా దీది పార్టీకి ఇరవై తొమ్మిది మంది, డిఎంకేకి ఇరవై రెండు మంది, తెలుగుదేశానికి పదహారు మంది ఎంపీలు ఉన్నారు. జేడీయూకి పన్నెండు మంది, శివసేన యూబీటీకి తొమ్మిది మంది, శివసేనని హెచ్ఏ అదే ఎస్హెచ్ఎన్స్ ఉంది కదా, ఆ పార్టీకి ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారన్నమాట. అదే ఎన్సిపి ఉంది కదా, ఎన్సిపి ఎస్పీ ఉంది కదా, ఎన్సిపి ఎస్పీకి ఎనిమిది, ఎల్జేపీకి రామవిలాసం పార్టీకి ఐదు వచ్చాయన్నమాట. అలాగే వైకాపాకి నాలుగు, రాష్ట్రీయ జనతాదళకి నాలుగు, సిపిఎంకి నాలుగు, ఐయుఎంఎల్కి మూడు, ఆప్కి మూడు, జేఎంఎంకి మూడు, సిపిఐ ఎంఎల్ ఎంఎల్కి రెండు, జేడిఎస్కి అంటే సిపిఎంఎల్ సిపిఐ ఉంది కదా, ఎంఎల్ఎల్ ఉంది కదా, దానికి రెండు వచ్చాయన్నమాట. జేడిఎస్కి రెండు, వీసీకేకి రెండు, సిపిఐకి రెండు, రాష్ట్రీయ లోక్దళకి రెండు, నేషనల్ కాన్ఫరెన్స్కి రెండు, జనసేనకి రెండు, యునైటెడ్ పీపుల్స్ పార్టీ లిబరల్కి ఒకటి, హిందుస్థానీ అవామీ మోర్చాకి ఒకటి, కేరళ కాంగ్రెస్కి ఒకటి, ఆర్ఎస్పికి ఒకటి, ఎన్సిపికి ఒకటి, విఓటిపిపి కం పార్టీకి ఒకటి, జెడ్పిఎంకి ఒకటి, అకాలీదళకి ఒకటి, రాష్ట్రీయ లోక్ తాంత్రిక్ పార్టీకి ఒకటి, భారత ఆదివాసీ పార్టీకి ఒకటి, సిక్కిం క్రాంతికారి మోర్చాకి ఒకటి, ఎండిఎంకేకి ఒక ఎంపీ స్థానం వచ్చిందన్నమాట. ఆజాద్ ఆజాద్ సమాజ్ పార్టీకి ఒక పార్టీ ఒక ఎంపీ, అప్నాదళ్ సోనేవాలా పార్టీ ఉంది కదా దానికి ఒకటి, ఏజేఎస్యు పార్టీకి ఒకటి, ఎంఐఎం ఐఎం ఉంది కదా అసదుద్దీన్ ఓవైసీ దానికి ఒకటి, అసోం గణశక్తి పార్టీకి ఒకటి, స్వతంత్రులుగా ఏడుగురు, మొత్తంగా ఐదు వందల నలభై మూడు మంది ఇది వచ్చారన్నమాట. ఇది పార్లమెంట్లో స్థానం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.